ఫ్రస్ట్రేషన్లో రోజుకో మాట మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారు ఫ్రస్ట్రేషన్లో? రప్ప రప్ప అంటే సినిమాలో డైలాగులు చెప్తే తప్పేంటి? సినిమాలో ఉన్నప్పుడు బయట మాట్లాడుతూ అంటే కత్తులు పట్టుకుని రోడ్ల మీద చిందులేస్తూ ఊరుకుంటారా? ప్రజాస్వామ్యంలో మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడితే ఊరుకుంటారనుకుంటా ఉన్నారా? ఇవాళ నేను అడుగుతా ఉన్నా, సింగయ్యకి సంబంధించినటువంటి విజువల్స్ వస్తే నా కారుకు సంబంధం లేదు, మా కారు తొక్కించలేదు, అసలు మాకే సంబంధం లేదు, వెనకేదో వచ్చినటువంటి వెహికల్ తొక్కిందని చెప్పినటువంటి మీరు తర్వాత మరి ఆ కుటుంబాన్ని పిలిచి మరి వాళ్ళకేదో ఓదార్పులు చేసినటువంటి విషయాన్ని చూస్తామంటే ఎంత ఏ రకంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ మీరందరూ కూడా చూసాం, సిద్ధార్థ కౌశల్ ఐపీఎస్ గారు వ్యక్తిగత కారణాలతో ఆయన రాజీనామా చేసి, ఆయన andhra pradesh రాష్ట్ర ప్రభుత్వం కానీ andhra pradesh కానీ నాకు చాలా ఇష్టం, కానీ నా వ్యక్తిగత కారణాల వల్ల నేను స్వచ్ఛంద పదవీ విరమణ చేస్తున్నానని చెప్తే దాన్ని మీరు రాజకీయం చేస్తారు. చెప్తున్నా, అదే మీరు సింగయ్యదే దానికి ఒక ఉదాహరణ. మాకు సంబంధం లేదు, సింగయ్య మాకు సంబంధం లేదు, అతను ఎక్కడో పడి చనిపోయాడు. మరి అట్లాంటప్పుడు మీరు ఇంటికి పిలిచి ఎందుకు చెప్పారు అంటే ఇవన్నీ కూడా చూస్తా ఉంటే తప్పుడు ప్రచారాలు చేసి మళ్ళీ తర్వాత సమర్థించుకోవడం. ఇప్పుడు కూడా సిద్ధార్థ కౌశల్ గారు ఆయన వ్యక్తిగత కారణాలతో అతను రాజీనామాలు చేస్తే దాన్ని తీసుకొచ్చి వేధింపులతో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఎవరు వేధింపులు చేశారు? మీరు మీ ప్రభుత్వ హయాంలో అధికారులతో వేధింపులు చేయించి ఎవరైతే సహకరించలేదో వాళ్ళ మీద వాళ్ళని పక్కన పెట్టి పోస్టింగ్లు కూడా చేసింది మీరు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ మీ కారణంగా అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్లు జైలు పాలైనటువంటి విషయం వాస్తవం కాదా? మీరు చేసినటువంటి కుట్రలో అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్లు కానీ ఐపీఎస్ ఆఫీసర్లు కానీ ఇవాళ కోర్టు కేసులు ఎదుర్కొంటున్నది వాస్తవం కాదా? ఈరోజు మీరు మీ రాజకీయ ప్రయోజనాల కోసము, మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసము ఈ రకంగా తప్పుడు ప్రచారాలు చేస్తూ, తప్పుడు కథనాలు రాయిస్తూ, తప్పుడు ప్రెస్ మీట్లు పెట్టిస్తూ, ఆ పెట్టే ప్రెస్ మీట్లు ఎవడన్నా ఒక నీతి కలిగిన వాళ్ళు కాదు, దోపిడీ దొంగలు. వీళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉంటే నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఇప్పుడు చూస్తే గతంలో పాస్టర్ ప్రవీణ్ అతను యాక్సిడెంట్ అయి చనిపోతే దాన్ని తీసుకొచ్చి రాజకీయం చేసి మతాల మధ్యన విద్వేషాలు సృష్టించాలని ప్రయత్నం చేసింది ఇదే. ఇలాంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి ఒక క్రిమినల్ మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ కింద పిల్ల సైకోలు, ఈ పిల్ల సైకోలు అందరు కలిసి వాళ్ళు చేసినటువంటి తప్పిదాల నుంచి తప్పించుకోవడం కోసం తప్పుడు ప్రెస్ మీట్లు పెట్టడము, తప్పుడు కథనాలు చేపిస్తాము, అధికారులను బ్లాక్మెయిల్ చేయటము, అధికారుల్ని వ్యక్తిగత స్వార్థం కోసం వాడుకోవాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి విషయం మనం చూసాం. బొంబాయి నటి కాదంబరి జత్వాని, ఆ సినిమా హీరోయిన్ని మీరు మీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని పోలీస్ వ్యవస్థను ఏ రకంగా ఉపయోగించుకున్నారో స్వయంగా ఆమె అందరికీ చెప్పినటువంటి విధానం. ఇవన్నీ వాస్తవాలు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ మీరు వచ్చి నీతి కబుర్లు చెప్తూ అక్కడ వాళ్ళు ఏదో వ్యక్తిగత గొడవల్లో జరిగినటువంటి విషయాన్ని తీసుకొచ్చి అది పార్టీలకి రుద్దాలని ప్రయత్నం చేయటం, ఒక పనికిరాని చెత్తలతో, చెత్త వెధవలతో బియ్యం బొక్కేసి దానికి సమాధానం చెప్పించండి. మీరు అడ్వాన్స్గా వెళ్ళి కోర్టులను ఆశ్రయించడం, యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తాం. మీరు చేసింది తప్పిదాలు. బియ్యం కొట్టేశాడు, 8,000 బస్తాలు బియ్యం కొట్టేసినా మీ పేరు నానితో మీరు ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నారంటే ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉంటుందా? ఇవాళ ఆయనే స్వయంగా చెప్పాడు, డబ్బులు కట్టాడు అంటే దొంగతనం చేసి డబ్బులు కట్టేస్తే దొరైపోతారా? ఇవాళ అంటే అటువంటి వ్యక్తుల్ని మీరు మీ పక్కన కూర్చోబెట్టుకున్నారంటే దొంగలతో ప్రయాణం చేస్తున్న మీరు ఒక పెద్ద దొంగ. ఇవాళ ఇళ్ల పట్టాలు అక్రమంగా అక్కడ ఇళ్ల పట్టాలన్నీ కూడా సృష్టించి ఎన్నికల్లో కొడుకుని అందలం ఎక్కించడం కోసం అధికారాన్ని దుర్వినియోగం చేసినటువంటి వ్యక్తుల్ని మీరు మీ పక్కన పెట్టుకుని ప్రోత్సహిస్తారా? మీరు దాదాపు 2019 నుంచి కోర్టు వాయిదాలు ఎగ్గొడుతూ ఈరోజు నీతి కబుర్లు చెప్తా ఉన్నారు వీళ్ళు.